అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు మధురవాణి మాట్లాడింది. ఈ కథ గొర్లి శ్రీనివాసరావు గారిచే రాయబడి ప్రముఖ పత్రిక అయినటువంటి నవ్యలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఆ ఇల్లు మంచి అభిరుచులు ఉన్న ధనవంతుల ఇల్లు అని చూడగానే తెలుస్తుంది. అక్కడ యూనిఫామ్లో ఉన్న సెక్యూరిటీని చూసినా, లోపల చక్కగా మెయింటైన్ చేస్తున్న పచ్చటి లాన్ చూసినా, వరుసగా ఉన్న పూల చెట్లు, జామ, మామిడి, కొబ్బరి చెట్లను చూసినా, అక్కడ తోట పని చేసుకుంటున్న ఆ తోటమాలిని చూసినా, ఎత్తైన పోర్టికోలో ఉన్న BMW కార్ని చూసినా, అందమైన నగిషీలతో ఉన్న పెద్ద తలుపు చూసినా ఇది బాగా ధనవంతుల ఇల్లు మాత్రమే కాదు, మంచి అభిరుచి ఉన్న వాళ్ళు ఉండే ఇల్లని తెలిసిపోతుంది. ఆ ఇంటి గేట్ పక్కన మధురవాణి అని బంగారు అక్షరాల్లో చక్కగా చెక్కిన పేరు ఉంది. మరోపక్క గుణకర్ అనే పేరు కూడా అలాగే బంగారు అక్షరాలతో చెక్కి ఉంది. గుణకర్ యువకుడుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులను కోల్పోయాడు. పెద్దనానే అతడికి గార్డియన్. ఆయన సంరక్షణలో ఉన్నా కూడా గుణకర్ చాలా స్వతంత్రంగా గడపడానికి బాగా అలవాటు పడ్డాడు. అందువలన పెద్దనాన్న పెద్దరికం లీగల్ డాక్యుమెంట్స్కే పరిమితమైపోయింది. టెంపర్తనం, జులాయితనం కలబోసుకుని ఎవరినీ లెక్క చేయని మనిషిగా తయారయ్యాడు గుణకర్. అందుకే సమాజం కట్టుబాట్లను లెక్క చేయకుండా సరోజిని కూతురు మధురవాణిని పెళ్లి చేసుకున్నాడు. అదృష్టం బాగుండి అతను చేపట్టిన వ్యాపారాలన్నీ కలిసి వచ్చాయి. కొద్ది కాలంలోనే ఆ ఊళ్ళో ఉన్న ధనవంతుల్లో ఒకడిగా పేరు పొందాడు. రాజకీయాల్లో కూడా ప్రవేశించాడు. తెలుగునాట కొన్నేళ్లుగా మంచికో చెడ్డకో కొన్ని పేర్లు ప్రాచుర్యం పొందాయి. విడివిడిగా చూస్తే ఆ పేర్లు మంచివే కావచ్చు, కానీ అవే పేర్లు మహాకవులు ప్రాణప్రతిష్ఠ చేసిన కొన్ని కాల్పనిక పాత్రలు కావడంతో, కొందరు అద్భుత కళాకారులు జీవం పోసిన పాత్రలు కావటం వల్లనో ఆ పేర్ల పట్ల సమాజ స్పందన కాస్త వేరుగానే ఉంటుంది. అలాగే మధురవాణి పేరు కూడా. ఆమెకు ఆ పేరు పెట్టిన మహానుభావుడు ఎవరో ఆమె తల్లి సరోజినికి మాత్రమే తెలుసు. కానీ మధురవాణి మాత్రం తన పేరు వల్ల చాలా వివక్షకు గురైంది. ఆమె సౌందర్యరాశి అయినా అది ఆమెకు ఆనందాన్ని ఇవ్వకపోగా ఎన్నో ఇబ్బందులకు గురిచేసింది. గుణకర్తో వివాహం జరిగాక ఎంతో చక్కటి శీలవర్తనం కలిగి ఉన్నా ఆమెకు లభించాల్సిన గౌరవం మాత్రం సమాజంలో దొరకలేదు. ఈ వీధిలో ఎవరూ ఆమెను తమ ఇళ్లల్లో శుభకార్యాలకు కూడా ఆహ్వానించేవాళ్లు కాదు. హాల్లో టీవీ చూస్తున్న గుణకర్ బయట వినిపిస్తున్న శబ్దాలకు, మధు, ఏమిటి ఆ హడావుడి అన్నాడు. మన పక్కింటి చలపతిరావు గారి అబ్బాయి పెళ్ళట, ఈరోజు పెళ్లి కొడుకును చేస్తున్నారు అంది. ఓ అలాగా, నిన్ను పిలిచారా మరి అన్నాడు. విననట్లుగా ఉండిపోయింది మధురవాణి. గుణకర్ కూడా కాసేపు మౌనంగా ఉండిపోయాడు.
ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది కదూ, చూస్తారా అంది మధురవాణి నవ్వు ముఖంతో అతన్నే చూస్తూ. ఈమెకు బాధ అనిపించదా ఏ విషయానికైనా అనుకున్నాడు గుణకర్. తనకే కోపం వస్తోంది. పక్కింటి వాళ్ళు తమ ఇంట్లో జరిగే శుభకార్యానికి ఇరుగు పొరుగు వారందరినీ పిలిచి మధుని మాత్రం పిలవలేదు. అలా పిలవకపోవడం ఎంత అమర్యాద! కావాలని వాళ్లతో గొడవ పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ మధుకి ఇష్టం ఉండదని వాళ్ళని క్షమించి వదిలేస్తున్నాడు. మనసంతా అలజడిగా అనిపించింది గుణకర్కి. ఏమైందిప్పుడు? ఎందుకు అలా ఉన్నారు? రండి, ఇలా నా ఒళ్ళో తలపెట్టుకుని కాసేపు విశ్రాంతి తీసుకోండి అంది మధురవాణి సోఫాలో కాస్త ఎడంగా జరుగుతూ. తన మనసు తెరిచిన పుస్తకం లాంటిది ఈమెకు అనుకుంటూ మధురవాణి ఒడిలో తలపెట్టుకుని కాళ్ళు చాపుకున్నాడు సోఫాలో. అతని తల వెంట్రుకల్లోకి వేళ్లు జనుపుతూ మృదువుగా నిమిరింది. ఆమె చల్లని కరస్పర్శకు మనసంతా ప్రశాంతంగా అనిపించింది. కళ్ళు మూసుకున్నాడు. అమ్మో, మీ తల ఎంత వేడిగా ఉందో! ఎందుకండి అంత గాఢంగా ఆలోచిస్తున్నారు? దానికంటే అనే ఆపేసింది కళ్ళు తెరవకుండానే. దానికంటే చెప్పు అన్నాడు గుణకర్. ఊహు, ఏమీ లేదు అని అతని కనురెప్పల మీద ముద్దు పెట్టి అతని భుజాలు చేతులు నిమురుతూ మరో చెయ్యి తన ముఖానికి అడ్డుగా పెట్టుకుంది నవ్వు దాచుకుంటూ. ఏయ్, ఏదో అనాలని ఉంది కదూ, ఆగిపోయావు? అదేంటో అను, నేను వినాలి అంటూ ఆమె మెడ చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. చటుక్కున అతని నుదుటిని ముద్దాడి వెంటనే అతని చేతిని తప్పించుకుని కుదురుగా పడుకుంది. మీరు ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలి అంది గడుసుగా. చెప్పు బంగారు అన్నాడు లాలనగా. మరి మరి అంది. చెప్పాలి మరి అన్నాడు కొంటెగా నవ్వుతూ. అంత గాఢంగా ఆలోచించడం ఎందుకు? దానికంటే నన్ను గాఢంగా ప్రేమించవచ్చు కదా అని అంది రెండు చేతులతోనూ ముఖాన్ని దాచుకుంటూ. ప్రేమిస్తూనే ఉన్నాగా అంటూ ఆమె వైపు తిరిగి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి తన ముఖాన్ని ఆమె పొట్టకి అదుముకున్నాడు. చల్లని సెలయేరులో సూర్యుడి బింబం పడి ఆ సెలయేరు నీరు వేడెక్కినట్లయింది. ఆమె కూడా ఆర్తిగా అతన్ని దగ్గరకు తీసుకుంది. కొద్ది క్షణాలు మాటల్లేవు వారి మధ్య. ఇద్దరి హృదయాల్లోనూ అంతులేని ప్రేమ. ఈ సమాజం తమను అనుమానించాలనుకున్నా, బాధ పెట్టాలనుకున్నా, అవమానించాలనుకున్నా తమ మనుషులను ఆ బాధ తాకదు అనిపించింది ఇద్దరికి. గుణకర్ ఒక పెద్ద మాల్ కట్టించాడు. ఆ మాల్కి మంచి పేరు రావడానికి దాని పక్కనే ఉన్న మురికివాడ ఒక అడ్డంగా ఉంది. నిజానికి ఆ స్థలం యజమాని ఆ మురికివాడిని తొలగించలేక చివరకు ఆ స్థలాన్ని మార్కెట్ రేట్ కంటే బాగా తక్కువకి అమ్మేశాడు.
తన మాల్కి పక్కనే ఉన్న ఆ మురికివాడను ఎలాగైనా తొలగించాలని గుణకర్ అనేక ప్రయత్నాలు చేశాడు. రౌడీలతో బెదిరించాడు, డబ్బు ఆశ పెట్టాడు, మురికివాడ నాయకులకు లంచాలు ఇవ్వాలని చూశాడు. ఎన్ని చేసినా వాళ్ళు అక్కడి నుండి కదలటానికి ఇష్టపడలేదు. దాని గురించి అప్పుడప్పుడు మధురవాణి ముందు ప్రస్తావించేవాడు. ఆమె అతని మాటలన్నీ వినేది గాని తనంతట తాను ఏ సలహాను ఇచ్చేది కాదు. అయినా ఆమెతో మాట్లాడడం వల్ల గుణకర్కి ఒక పెద్ద ఉపయోగం ఉండేది. అదేమిటంటే తను చేసే పనులను ఎలాంటి విమర్శలు లేకుండా స్వీకరించే ఒక శ్రోత అతనికి మధురవాణిలో కనపడేది. ఎందుకంటే అలాంటి విషయాలు ఎవరికి చెప్పినా అతను చేసిన దాంట్లోని లోపాలను ఎంచడమో లేక చేయవలసిన దాని గురించి ఉపన్యాసం ఇవ్వడమో చేసేవాళ్ళు. అలాంటివి నచ్చవు అతనికి. అందుకే తను చెప్పినవి శ్రద్ధగా వినే మధురవాణిలోని ఆదర్శ శ్రోత అంటే అతనికి చాలా ఇష్టం. గేట్ బయట చాలామంది జనాలు గుమిగూడి ఉన్నారు. పోలీసులు అక్కడ చేరిన వాళ్లను ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తున్నారంటూ చెదరగొడుతున్నారు. బయట జరుగుతున్న గలాట గుణకర్ చెవిన పడింది. అప్పుడే వచ్చాడతను. అతని వెనకే అక్కడకు చేరుకున్నారు ఆ జనాలంతా. ఆ జనాలంతాను వాళ్లల్లో ఆడవాళ్లు, చిన్నపిల్లలు, ముసలివాళ్లు కూడా ఉన్నారు. 10 నిమిషాల్లో అక్కడ జనాలను వెళ్ళగొట్టేశారు పోలీసులు. తర్వాత లోపలికెళ్ళి గుణకర్కి జరిగిన విషయం వివరించి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. అప్పుడు గర్వంగా ఫీల్ అయ్యాడు గుణకర్. అలాగా, జనం తనతోనే ఢీ కొడతారా? తనేంటో ఇప్పుడు తెలిసొస్తుంది వాళ్ళకి అనుకున్నాడు. గుణకర్ ఇంట్లోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి మధురవాణి ఎంతో ప్రేమానురాగాలతో అతన్ని చూసుకుంది. అతను దేనికో కలవరపడటం, కోపంగా ఉండటం గమనించింది కానీ ఎందుకలా ఉన్నారు అని ప్రశ్నించలేదు. అతన్ని ప్రశాంతపరిచి ఆనందింపజేయటమే తన ధర్మం అనుకుంది. కూర్చుండబెట్టి అతని షూస్ తీసి సాక్స్ తొలగించి తన మృదువైన అరచేతులతో అతని కాళ్లను నిమిరి పాదాలను మెత్తగా ఒత్తి కనులకు అద్దుకుంది. షూస్లో సాక్స్ పెట్టి వాటిని ఒక పక్కగా పెట్టి వెళ్ళి చేతులు శుభ్రం చేసుకుని అతనికి ఒక ట్రేలో చల్లటి మంచినీళ్లు ఒక పెద్ద వెండి గ్లాసులో తెచ్చి ఇచ్చింది. అలా ప్రతి పనిని ఎంతో శ్రద్ధతో చేస్తూ అతన్ని తన మనసుతో కట్టేసింది. ఆమె మనసులో ఉండే ప్రశాంతత అలజడి చెందిన మనసుని కొద్దిసేపటికి ఉపశమనింపచేసింది. అతను ఫలహారాలు చేశాక టీవీలో అతనికి నచ్చిన ప్రోగ్రాం పెట్టింది. నీకో విషయం చెప్పాలి అన్నాడు గుణకర్. అంది సుస్వరంతో. మన షాపింగ్ మాల్కి పక్కగా ఉన్న స్థలం కొనేశామని తెలుసు కదా అడిగాడు గుణకర్. ఊ అంది. ఆమె కళ్ళు నిర్మల కాసారాల్లా ఉన్నాయి. వాటిలోని ప్రశాంతతకు తాను కూడా వశపడిపోయాడు గుణకర్. నీకు ఇదివరకు ఓసారి చెప్పాను కదా, ఆ జాగాను కొందరు మురికివాడ జనాలు ఆక్రమించుకున్నారు. వెళ్ళమని ఎంత మర్యాదగా చెప్పినా వినలేదు. అందుకే నిన్న రాత్రి వాటిని తగలబెట్టేయించాను అన్నాడు గుణకర్. అతని కంఠంతో కొంత కోపం ప్రతిధ్వనించింది. చిన్న గులకరాయి పడితే అలజడి పడే సరోవరంలా అయింది మధురవాణి.
కానీ వెంటనే సర్దుకుంది. గుణకర్ కూడా త్వరగా మామూలుగా అయిపోయాడు. నన్నే ఎదిరిద్దామనుకున్నారు. ఇప్పుడేమో నా ఇంటికి వచ్చి అల్లరి చేయాలని చూశారు. నేనేంటో తెలిసింది, తోక ముడిచి పారిపోయారు అంటూ నవ్వాడు గుణకర్. అంది మధురవాణి. అతని గుండెలపైన వాలి మృదువుగా అతని చెంపలు నిమిరింది. ఆమె కంటి నుంచి జాలువారిన ఒక కన్నీటి బొట్టు అతని గుండెలకు తడిచేసింది. తప్పు చేశానా అన్నాడు గుణకర్. ఊహు, మీ ఆస్తి మీరు స్వాధీనం చేసుకున్నారు అంది మధురవాణి. కానీ మరో రెండు కన్నీటి బొట్లు గుణకర్ గుండెలను తాకాయి. మధు, నువ్వు చాలా సున్నిత మనస్కురాలివి. నీకోసం ఒక పని చేస్తాను. నా వల్ల నిర్వాసితులైన వాళ్ళందరికీ ఇక్కడికి కొంచెం దూరంలో ఉన్న మన స్థలంలో పక్కాగా అపార్ట్మెంట్లు కట్టించి ఇస్తాను నీ పేరు మీద. ఇప్పుడు నీకు సంతోషమేనా అన్నాడు ఆమె తల నిమురుతూ. మీరేం చేసినా సంతోషమే అంటూ తడిసిన కన్నీళ్లను తుడుచుకుంటోంది. అతని గుండెల్ని మనసారా ముద్దాడింది మధురవాణి. వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటే అయ్యారు. మరుసటి రోజు పేపర్లో గుణకర్ దగ్ధమైన స్లమ్ ఏరియాలోని నిర్వాసితులకు సిటీలోనే ఒక రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కట్టిస్తున్నాడని, దానికి మధురవాడ అని పేరు పెట్టబోతున్నారని, 100 రోజుల్లో పని పూర్తి చేయాలని సంకల్పించినట్లు ఒక వార్త ప్రముఖంగా వచ్చింది. మధురవాణి ఇంటి గేటు బయట మళ్లీ జనసందోహం కనబడింది. సెక్యూరిటీ వాడి నుంచి ఫోన్ వచ్చింది. ఆ జనం మధురవాణికి నమస్కారం పెట్టి వెళ్ళాలనుకుంటున్నారు. మీరే వస్తారా లేక వాళ్ళని పంపమంటారా అని అడిగాడు సెక్యూరిటీ గార్డ్. వాళ్ళందర్నీ లోపలికి పిలిపించి పోర్టికోలోనే మాట్లాడింది. ఆమెకు కృతజ్ఞతలు చెప్పిన వాళ్లతో మీ కృతజ్ఞతలను గుణకర్ గారికి తెలియచేస్తాను అంది. ఆమె పేరు పేపర్లో రాయకపోయినా మధురవాణి గురించి మంచి మాట అందరి నోట వినబడసాగింది. మనిషికి అన్నిటికంటే గుణం ప్రధానం అన్నది అందరికీ అనిపించింది. మధురవాణికి ఆ వీధిలో గుర్తింపు వచ్చింది. ఆనాటి వరకు ఎప్పుడూ తమ ఇంట్లో ఫంక్షన్స్కి, పేరెంటాలకు పిలవని ఆ వీధి వాళ్ళు ఆమెను తమ ఇంట్లో జరిగే శుభకార్యాలకు ఆదరంగా పిలవటం మొదలుపెట్టారు. తమ ఇళ్లకు వచ్చినప్పుడు ఆమె వ్యక్తిగత విషయాలు అడిగి వృధా ప్రసంగాలకు తావీయకుండా అందరికీ నచ్చే మాటలు మాత్రం మాట్లాడుతూ ఆమెను నొప్పించకుండా అభిమానంగా చూడటం మొదలైంది. వాడిపోయిన పూల మొక్కకు నీళ్లు పోస్తే చిగురించి హుషారుగా పువ్వులతో నవ్వుతూ కనబడినట్లు మధురవాణి ముఖం మరింత కళకళ్లాడుతూ గమనించాడు గుణకర్. గుణకర్ మాట ఇచ్చినట్లే అనుకున్న సమయానికి మధురవాడను నిర్మింపచేశాడు. ఆ గృహ సముదాయాన్ని లాంఛనంగా ఆరంభింపచేయడానికి మధురవాణిని రమ్మన్నాడు. నేనేమైనా అంటే మీరు కోపం తెచ్చుకోకూడదు మరి అంది మధురవాణి అతని కళ్ళల్లోకి భయం భయంగా చూస్తూ.
నేనెందుకు నీపైన కోపం తెచ్చుకుంటాను? చెప్పు, ఏమి చెప్పాలనుకుంటున్నావు అన్నాడు గుణకర్. మీరే ఆ ప్రారంభోత్సవం ఏదో చేసేయండి. నాకు 10 మంది దృష్టిలో పడాలని ఉండదు. అందరూ నన్ను మెచ్చుకోవాలని నాకు ప్రత్యేకంగా అనిపించదు. మీరు గౌరవం పొందితే నాకు చాలా ఇష్టం. మీలో ఒక మంచి మనిషి ఉన్నాడని, మీరు కూడా ఎందరో మహానుభావుల్లో ఒక మహానుభావుడు అని అందరికీ తెలిస్తే అంతే చాలు అంది అమాయకంగా చూస్తూ. ఫక్కున నవ్వాడు. ఆమెను రెండు చేతులతో నడుం కింద పట్టుకుని అమాంతం పైకెత్తి గిరగిరా తిప్పి, నీకెందుకు అనిపించింది నేను ఒక మహానుభావుణ్ణని అని అన్నాడు. మీరు నాకు మహానుభావుడే. ఎందరో చేయడానికి భయపడే ఒక మంచి పని సులభంగా చేసేశారు. నన్ను చేపట్టి నాకు ఇంత గౌరవం కల్పించారు. అది మహత్కార్యమే కదా. అందుకే మీరు మహానుభావులే అంది తన మాటే ఫైనల్ అన్నట్లు. ఇదిగో, మీరెన్ని చెప్పినా వింటాగాని ఈ విషయంలో మాత్రం నా మాటే ఫైనల్ అని కూడా అంది. ఆమెను కిందకు దించి గట్టిగా హృదయానికి హత్తుకుని, సరేనా, అలాగే అనుకుని సంతోషించి ఆమె బుగ్గ గిల్లాడు. ఆ ప్రారంభోత్సవం మీరే చెయ్యాలి సరేనా అంది బుగ్గ తడుముకుంటూ. అలాగే అన్నాడు గుణకర్ నవ్వుతూ. ఆ విధంగా గుణకర్ తన మహాహృదయాన్ని చాటుకున్నాడు. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.